ప్రజలు మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, భద్రాచలం వాస్తవులకు అందరికీ కూడా మంచి శుభవార్త అండి. ఖమ్మంలో EcoSports diesel car, titanium, 6 air bags, insurance full ఉంది. సంవత్సరం వరకు ఎస్బీఐ జనరల్ ఇన్సూరెన్స్ ఉంది బండికి. ఇది అమ్మబడును. ఇది 2017 11వ నెల, అంటే 2018 మోడల్ అనుకోండి, ఒక నెల రోజులు తక్కువ అండి. Top end model, alloy wheels, 6 air bags, బండి సూపర్ కండిషన్ ఉందండి. ఎకో స్పోర్ట్స్ డీజిల్ కార్ ఖమ్మంలో సమీ కార్స్ యూట్యూబ్ ఛానల్ అమ్మబడును. దీనికి రివర్స్ క్యామ్ ఉంది, పుష్ బటన్ స్టార్ట్ ఉంది, డీజిల్ కార్ ఉంది. ఇది అమ్మబడును ఖమ్మంలో సమీ కార్స్ యూట్యూబ్ ఛానల్లో. దీని ధర ఇది 2011, 2018, 17 మోడల్, 11వ నెల. రాండి సార్, ఈ టైర్లు చూసుకోండి, ఈ లోపల సీట్లు కూడా చూసుకోండి సార్. ఇది చాలా బాగుంది బండి, ఏసీ కూడా చిల్డ్గా ఉంది. బండి కూడా మైలేజ్ 20 కిలోమీటర్, 18-20 కిలోమీటర్ మైలేజ్ వస్తుంది. ఇది అలాయ్ వీల్స్ ఉన్న బండి అండి, డీజిల్ కార్ అండి, టైటానియం ఎకో స్పోర్ట్స్ అంటారండి దీన్ని. ఇది ఖమ్మంలో సమీ కార్స్ యూట్యూబ్ ఛానల్లో అమ్మటానికి ఉందండి. రాండి, త్వరపడండి, మంచి అవకాశం. దీనికి ఫైనాన్స్ ఆప్షనల్ కూడా మేము ఇప్పించే ఏర్పాట్లు చేస్తాం. Titanium 6 air bags, TDCI అంటే టాప్ అండ్ మోడల్. రాండి, త్వరపడండి. ఇది బండి అలాయ్ వీల్స్ చూసుకోండి, ఇది కూడా చూసుకోండి. రాండి, నేను స్టార్ట్ చేసి చూపిస్తాను, రీడింగ్ కూడా చూపిస్తాను. రాండి, ఇటు రండి, దగ్గర రండి సార్, కెమెరామెన్ గారు. ఈ పుష్ బటన్ స్టార్ట్ చూడండి సార్, బండి స్టార్ట్ అయిపోయింది. ఈ రీడింగ్ కూడా చూసుకోండి సార్, 94,326 కిలోమీటర్ బండి రన్నింగ్ అయింది. రివర్స్ క్యామ్ ఉంది, పుష్ బటన్ చూడండి, push button start, AC full చిల్లుగా ఉంది. బండి కూడా సూపర్గా, పవర్ విండోస్ ఉన్నాయి, పవర్ స్టీరింగ్ ఉంది. 2017 11వ నెల, insurance SBI general insurance, full insurance ఉందండి బండికి. ఇది సమీ కార్స్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మంలో అమ్మబడును. దీని ధర వచ్చేసి ఓనర్ వచ్చేసి 5,80,000 చెప్తున్నారండి. చెప్పంగానే కాదు, నెగోషియబుల్ ఉంది, బేరం ఆడుకోవచ్చు. మీకు ఫైనాన్స్ కూడా ఆప్షన్లు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటున్నానండి. ఇది కావాలంటే 2 లక్షలు డౌన్ పేమెంట్ చేసి ఫైనాన్స్ ఇప్పించే బాధ్యత తీసుకుంటాం. ఇది ధర ఓనర్ వచ్చేసి 5,80,000 చెప్తున్నారు. చెప్పంగానే వామ్మో వాయో అనబాకండి, ఫైనాన్స్ ఇప్పిస్తాం, బార్గెనిజం చేపిస్తాం, బేరం ఆడిపిస్తాం. మా సమీ కార్స్ యూట్యూబ్ ఛానల్లో ఎకో స్పోర్ట్స్ డీజిల్ బండి టైటానియం నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఎకో స్పోర్ట్స్ మాత్రం కొనండి, ఫైనాన్స్ ఇప్పించే బాధ్యత మేము.